ఓసీ కమిషన్ ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించాలి అని సామాజిక సంఘాల జాతీయ అధ్యక్షులు రామారావు అన్నారు. అగ్రవర్ణాల్లోని పేదల కోసం పోరాడి సాధించుకున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్పై కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని, ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఓసీ సామాజిక సంఘాల సమాఖ్య జాతీయ అధ్యక్షులు పోలాడి రామారావు సూచించారు. జాతీయ రాష్ట్ర స్థాయిలో ఈడబ్ల్యూఎస్ కమిషన్ ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించాలనే డిమాండ్తో ఉమ్మడి వరంగల్ ఓసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించారు. ఓసీ సంఘాల రాష్ట్ర కన్వీనర్ గోగు జైపాల్ రెడ్డి అధ్యక్షతన రంగశాయిపేట బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ ఆవరణలో నిర్వహించిన ఈ సమావేశానికి బ్రాహ్మణ, వెలమ, రెడ్డి, క్షత్రియ, కమ్మ, ఆర్యవైశ్య, మార్వాడి సామాజిక వర్గాల నాయకులు హాజరయ్యారు. పోలాడి రామారావు, బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గంగు ఉపేంద్ర శర్మ, గోగు జైపాల్ రెడ్డి, నడివెళ్లి వెంకటేశ్వరరావు, ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ ఏళ్ల తరబడి జరిగిన పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం అగ్రవర్ణాల పేదలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను కల్పించిందన్నారు. అయితే ఇందులో లోపాలు ఉన్నాయని, వెంటనే ఈడబ్ల్యూఎస్ కమిషన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. గోగు జైపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో ఓసీల్లో ఉన్న రెడ్లు కర్ణాటకలో బీసీల్లో ఉన్నారని అన్నారు. ఇప్పటికైనా ఈ తరం పోరాటం చేయకపోతే రెండు తరాల తర్వాత వారు భారతదేశంలో తమకు అవకాశాలు లేకుండా చేశారని మనల్ని విమర్శిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బ్రాహ్మణ సంఘాల సమాఖ్య అధ్యక్షుడు గంగు ఉపేంద్ర శర్మ, రెడ్డి సంఘాల రాష్ట్ర కన్వీనర్ బద్దూర్ వెంకటేశ్వర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి చందుపట్ల నరసింహారెడ్డి, వైశ్య సంఘాల నేతలు దుబ్బ శ్రీనివాస్, తోట సురేష్, వంగ అశోక్, మాధవ్ శంకర్, వెలమ సంఘం నాయకులు ఎన్ వెంకటేశ్వరరావు, పాపారావు, కమ్మ, మార్వాడి సంఘాల నాయకులు రాయపాటి వెంకటేశ్వరరావు, మందడి వేణుగోపాల్, రాష్ట్ర ఓసీ జేఏసీ మహిళా అధ్యక్షురాలు కంకణాల సరోజన, జాతీయ సలహాదారు రావుల నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత.
ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై కుట్రలను, రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై కుట్రలను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కుట్ర,
ఓసీ
ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై.
జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్స్ ఈ యొక్క ప్రాతిపదిక మీద ఇప్పుడు ఏమంటున్నారు, ఓసీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉంటారని చెప్పి వాళ్ళే తేల్చిండ్రు. జాతీయ స్థాయిలో ఇరవై రెండు శాతం అని వాళ్ళే తేల్స్తున్నారు. ఇంకా కులగణన జరిగితే మనం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై పోతామని మనం అనుకుంటున్నాం. కాబట్టి మనం ఏమంటున్నాము, ఏదన్నా కానీ ఓ ఇరవై శాతం మా ఓసీలకు కూడా రిజర్వేషన్స్ ఇవ్వండి.
అన్ని అన్ని సామాజిక వర్గాలకు ఇయ్యంగా మిగిలిన ఏమని ఉంటే జనరల్ స్థానాలు పెట్టండి, ఆ జనరల్ స్థానాలలో అందరికీ అవకాశం కల్పించండి అనేది ఒక ప్రాతిపదిక.
దాన్ని తప్పకుండా ఈడబ్ల్యూఎస్ ను అమలు చేసుకునే విధంగా మనం ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే దాని మీద మనల్ని కొంతమంది సంఘాలు, ఒక్కరు ఇద్దరు ముగ్గురు సంఘాలు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కాదు, మీకు కూడా రిజర్వేషన్ ఇస్తే మేము ఎందుకు వ్యతిరేకిస్తామని చెప్పని చెప్పే వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం సంఘాలు మాత్రం మనకు వ్యతిరేకంగా, ఈ ఈడబ్ల్యూఎస్ వ్యతిరేకంగా దాన్ని తిప్పికొట్టాలని చెప్పని, దాన్ని రద్దు చేయాలని చెప్పని కూడా మన రిజర్వేషన్లు మనకున్న జనాభా ప్రాతిపదికన తక్కువ మంది ఉన్నారు, వీళ్ళకి రిజర్వేషన్ ఎక్కువ వచ్చిందని చెప్పని ఈరోజు ఆ దుష్ప్రచారం చేస్తూ మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కొనసాగుతా ఉంది. దాన్ని తిప్పికొట్టాలని చెప్పంటే ఈరోజు ఒక రాష్ట్రం కోసం కాదు, మోడీ గారు చూసింది దేశంలో ఉండబడే మొత్తం కలిపి రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ప్రయత్నించింది తప్ప ఒక రాష్ట్రం కోసం చూసేది కాదు. కాకపోతే ఇప్పుడు మనం అడుగుతా ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ దీన్ని చట్టబద్ధత చేసి దీనికి ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి రేపు రాబో కాలంలో మన అందరికీ ఈడబ్ల్యూఎస్ అన్ని ఓసీ కులాలందరూ కూడా వర్తింపజేసే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పని కూడా.